అందరికీ నమస్కారం. sattenapalli కాన్స్టిట్యున్సీలో మనం మొన్నే ఇన్ఛార్జిని ప్రకటిస్తారని ముందుగా చెప్పాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి కొన్ని నిర్ణయాల వల్ల, అదేవిధంగా sattenapalliతో పాటు కొన్ని కాన్స్టిట్యున్సీలు కూడా ఇన్ఛార్జీని ప్రకటించే అవకాశం ఉన్న దరిమిలా కూడా కొంత జాప్యం జరుగుతుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇప్పటికే మనకి చాలామంది మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. మనం ఆది నుంచి కూడా sattenapalli కాన్స్టిట్యున్సీ ambati rambabu అడ్డా. ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ ycpకి ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలని చెప్పి కూడా అంబటి ద్వారా ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. ఆయనకు కూడా అక్కడ ఇన్ఛార్జి పదవి కేటాయించేలా కూడా ambati rambabu గారు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఏకాంతంగా మాట్లాడి అక్కడ ఒక మాస్ లీడర్ కావాలని చెప్పి కూడా అది ఆళ్ల శ్రీనివాసరెడ్డి రూపంలో అని చెప్పి కూడా మనకి తెలియజేయటం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో sattenapalli కాన్స్టిట్యున్సీకి ఆళ్ల శ్రీనివాసరెడ్డి పేరు దాదాపుగా ఖరారైన నేపథ్యంలో అంబటి రాంబాబును వ్యతిరేకిస్తున్నటువంటి వర్గం ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరును కూడా తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆపోజిట్ వర్గంగా ఉన్నటువంటి కొంతమంది రెడ్డి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఆళ్ల రామకృష్ణారెడ్డిని కూడా తెర వెనుక కూడా ఆయన్ను రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఆయన్ని sattenapalli కాన్స్టిట్యున్సీకి తీసుకురావాలని కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా ఒక వర్గం చెప్తా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికే ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారు ambati rambabu ద్వారా కలిసి కూడా అక్కడ ఎలాంటి ప్రణాళికలు ఫ్యూచర్లో అక్కడ పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది కూడా దిశానిర్దేశం చేసుకొని మరి కొన్ని రోజుల్లో ఆయన పేరు ప్రకటించుకునే క్రమంలో కూడా మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి రూపంలో కూడా ఆయనకు అక్కడ ఒక చిన్న ఇబ్బంది ఎదురైందని కూడా కొంతమంది అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి అక్కడ అంతగా ఇంట్రెస్ట్గా లేనట్టుగా కూడా తెలుస్తుంది. 2024 తర్వాత కూడా ఆయన సైలెంట్గా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మంగళగిరిలో ఆయన ఎలాంటి ప్రభావం చూపారో గతంలో 2019 ఎన్నికల్లో కూడా ఆయన ఒక చరిత్ర అని చెప్పాలి. లోకేష్ బాబు గారి మీద కూడా రామకృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవటం జరిగింది. తదనంతరం జరిగిన క్యాస్ట్ బైఫర్కేషన్లో ఆయనకు అన్యాయం జరిగిందని చెప్పాలి. పార్టీ కనుక అధికారంలోకి వచ్చినట్టయితే రామకృష్ణారెడ్డికి సముచిత స్థానం కల్పించేవాళ్ళు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు మార్చే క్రమంలో కూడా రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కావాలని చెప్పి కూడా అలాంటి వాళ్ళు sattenapalliకి తీసుకొచ్చేందుకు కూడా అంబటికి ఆపోజిట్ వర్గం అయితే ప్రయత్నాలు చురుగ్గా చేస్తుందని తెలుస్తూ ఉంది. మరి ఇప్పటికే దాదాపుగా ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారి పేరు ఖరారైన నేపథ్యంలో కూడా అయితే దాన్ని అడ్డుకునేందుకు మరోవైపు నుంచి కూడా ఆళ్ల రామకృష్ణ పేరు కూడా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొన్ని ఛానల్లో కూడా ప్రచారం చేయటం కూడా ఒక ఇబ్బందికర పరిస్థితి అక్కడ sattenapalliలో నెలకొందని కూడా మనం తెలియజేస్తాం.